అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
ఎఫెసీయులకు రాసిన పత్రిక
ఎఫెసీయులకు రాసిన పత్రిక
రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నుండి
రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం
మూడవ అధ్యాయము ఆరవ వచనం వరకు.
మూడవ అధ్యాయం ఆరవ వచనం.
కాబట్టి మీరిక మీదట పరజనులను
కాబట్టి మీరిక మీదట పరజనులను
పరదేశులునై ఉండక
పరదేశులనై ఉండక పరిశుద్ధులతో
పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటివారునై ఉన్నారు.
ఏక పట్టణ దేవుని ఇంటి వారినై
క్రీస్తు యేసే
క్రీస్తు యేసే ముఖ్యమైన
ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా
మూలరాయి అయి ఉండగా అపోస్తలులను
అపోస్తలులను ప్రవక్తలను వేసిన
ప్రవక్తలను వేసిన
పునాది మీద
పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు.
మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడమును
ప్రతి కట్టడమును
ఆయనలో చక్కగా అమర్చబడి
ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు
ప్రభువునందు పరిశుద్ధమైన
పరిశుద్ధమైన
దేవాలయమగుటకు
దేవాలయమగుటకు
వృద్ధి పొందించుచున్నది.
వృద్ధి పొందించుచున్నది.
ఆయనలో మీరు
ఆయనలో మీరు
మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు
మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై
కట్టబడుచున్నారు.
కట్టబడుచున్నారు.
ఎఫెసీయులకు రాసిన పత్రిక
ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం.
మూడవ అధ్యాయము. ఈ హేతువు చేత అన్యజనులైన మీ నిమిత్తము
ఈ హేతువు చేత అన్యజనులైన మీ నిమిత్తము
క్రీస్తు యేసు యొక్క ఖైదీనైన
క్రీస్తు యేసు ఖైదీనైన పౌలను నేను
పౌలను నేను ప్రార్థించుచున్నాను.
ప్రార్థించుచున్నాను.
మీ కొరకు
మీ కొరకు
నాకు అనుగ్రహింపబడిన
నాకు అనుగ్రహింపబడిన
దేవుని కృప విషయమైన
దేవుని కృప విషయమైన
ఏర్పాటును గూర్చి
ఏర్పాటును గూర్చి మీరు వినియున్నారు.
మీరు వినియున్నారు. ఎట్లనగా క్రీస్తు మర్మము
ఎట్లనగా క్రీస్తు మర్మము దేవదర్శనము వలన
దేవదర్శనము వలన నాకు తెలియపరచబడినదను
నాకు తెలియపరచబడినదను
సంగతిని గూర్చి
సంగతిని గూర్చి
మునుపు సంక్షేపముగా వ్రాసితిని.
మునుపు సంక్షేపంగా రాసి
మీరు దానిని చదివిన ఎడల దానిని బట్టి
దానిని బట్టి
ఆ క్రీస్తు మర్మమును గూర్చి
ఆ క్రీస్తు మర్మమును గూర్చి
నాకు కలిగిన జ్ఞానము
నాకు కలిగిన జ్ఞానము
గ్రహించుకొనగలరు.
గ్రహించుకొనగలరు.
ఈ మర్మం ఇప్పుడు
ఈ మర్మం ఇప్పుడు
ఆత్మ మూలముగా
ఆత్మ మూలముగా
దేవుని పరిశుద్ధులకు
దేవుని పరిశుద్ధులకు
అపోస్తలులకును
అపోస్తలులకును ప్రవక్తలకును
ప్రవక్తలకును బయలుపరచబడి ఉన్నట్టుగా
పరచబడి ఉన్నట్టుగా పూర్వకార్యములందు
పూర్వకాలములయందు మనుష్యులకు తెలియపరచబడలేదు.
మనుషులకు తెలియపరచలేదు.
ఈ మర్మమేదనగా అన్యజనులు
చబడలేదు. ఈ మర్మం ఏదనగా అన్యజనులు
అన్యులు
సువార్త వలన
సువార్త వలన
వాతావరణం
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు
యూదులతో పాటు
యూదులతో పాటు
సమాన వారసులను
పాటు సమాన
సమాన వారసులను
ఒక శరీరమందలి
వారసులు ఒక
ఒక్క శరీరమందలి
సాటి అవయవములను
సాటి అవయములను
ప్రతి అవయవములు
వాగ్దానములో పాలివారులనై ఉన్నారను
వాగ్దానములో పాలివారనైనారనియో
వాగ్దానములు పాడి వారి
ఉన్నారనునదియే.
ఉన్నాననుదియే.
నుండి.